కోరుతున్నాము. పూర్వ విద్యార్థులు అందరూ కూడా అందరూ వచ్చి ఇక్కడ కార్యక్రమంలో అందరూ పాల్గొనవలసిందిగా కోరుతున్నాము.
సార్ ఓ సార్ సార్ అది మళ్ళీ చూడండి.
విద్వాన్ డాక్టర్ గానుగపెంట హనుమంతరావు గారు, ఎంఏ గారు. నీరు పోసి పెంచ నీడనిచ్చును, నీరు పోసి పెంచ నీడనిచ్చును చెట్టు, పచ్చదనము నిచ్చు ఫలమునిచ్చు. అట్టి బాలులకంత బాగుగా బోధింప భవ్యమౌను భవిత దివ్యమౌను. గురువు జ్ఞాన ప్రదాత మార్గదర్శి. పిల్లలకు కేవలం చదువు చెప్పడం మాత్రమే కాదు, వారి ఉజ్వల భవిష్యత్తుకు బంగారు బాటలు వేసేవాడు. అలాంటి మహోన్నత విలువలు కలిగిన ఆదర్శ ఉపాధ్యాయులు బహు అరుదు. అటు కోవకు చెందిన ప్రాతస్మరణీయ నిరుపమాన అధ్యాపక రత్నం. విద్యాబోధన ఆయన ఉపాధి అయితే సాహిత్యం ఆయన ఊపిరి. సాహిత్య రంగంలో విశిష్ట సేవలు అందించినందుకు గాను 1999వ సంవత్సరంలో భారత రాష్ట్రపతి చేతుల మీదుగా పండితరత్న బిరుదు, స్వర్ణ పథకం అందుకున్న సాహితీవేత్త. 205వ సంవత్సరంలో విశిష్ట విద్యా సేవకు గాను మరోసారి భారత రాష్ట్రపతి ద్వారా జాతీయ స్థాయిలో ఉత్తమ ఉపాధ్యాయుల పథకము, 25,000 నగదు పురస్కారం అందుకున్న విద్యావేత్త శ్రీ గానుగపెంట హనుమంతరావు గారు. ఇలాంటి ఎన్నో మరెన్నో అసంఖ్యాక సన్మానములు సత్కారాలు పొందిన ఘనులు సాహితీ తపాంకిత మహర్షి బ్రహ్మశ్రీ విద్వాన్ డాక్టర్ గానుగపెంట ఎంఏ గారు. వేల కొలది విద్యార్థుల జీవితాలలో వెలుగులు నింపి పదవీ విరమణ తర్వాత కూడా ఇంటర్మీడియట్, డిగ్రీ పరీక్షలలో ప్రతిభ చూపిన పౌర సత్కారములచే ప్రోత్సహిస్తున్న నిత్య సువిద్యాభివృద్ధి దీక్షాకాంక్ష సేవ మాతృశ్రీ కవయిత్రి మల్ల సాహితీ పీఠాన్ని స్థాపించి ఇట్టి గురువును పొందడం విద్యార్థుల పూర్వజన్మ సుకృతం. డోలికల లోల లాడుతూ ఆయన దివ్య చరణాలకు ఈ చిరు పంచ పద్య కవితా కుసుమాలను వినమ్రంగా సమర్పిస్తున్నాము. మన సనాతన ధర్మాన్ని మంటగలిపి ఆధునికత పేరుతో అంధులయ్యా చెడు మార్గాన్ని పిల్లలు చేరకుండా కాచి కాపాడు గురువు గాంచరండి. తనకు తానుగా ఇమ్మారు తప్పనంటూ రాష్ట్రపతి సన్మానం రానే వచ్చే అయిన సాహితీ సేవకై అలుపులేక తనువు నంతయు నొసగిన ధన్యజీవి. అట్టి యోగ్యుని పూజింప యాస కలిగి మంచి రోజున మేమెల్ల భక్తి చూపి గురువు హనుమంతరావు గారిని గౌరవించి ప్రస్తుతింపగా కస్తిని ప్రణతులు ఇడుచు. కరుణ నిండియున్న కన్నులు గలవాడు, తిరుగులేని మాట తీరువాడు, బాల బాలికలకు బహు పసందైనట్టి నిండు ఆయురారోగ్య ఐశ్వర్య సుఖశాంతులు ప్రసరించాలని ప్రార్థిస్తూ మీ వాత్సల్య పూర్వ విద్యార్థిని విద్యార్థులు 1983-84 10వ తరగతి బ్యాచ్, వైఎస్ఆర్ జిల్లా, కడప, పలుగురాళ్లపల్లి గ్రామం, భీమటం మండలం.
కొంచెం సార్.
ఈరోజు నా జీవితంలో ఒక శుభదినం, ఒక మరువలేనటువంటి మరపురాని జ్ఞాపకం. ఎందుకంటే మరి ఈ వయస్సులో ఒక్కసారి ఆలోచించుకోండి, మరి అభిమానం అనేది, గౌరవం అనేది, ప్రేమ అనేది, భక్తి అనేది చెప్తే రాదు, డబ్బు ఇచ్చి కొనుక్కుంటే రాదు. మన పిల్లలు మనకి ఎంత మాత్రం చేశారు, మన బంధువులు మనకి ఎంత మాత్రం చేశారు, ఏదో కార్యాలలోనో పెళ్లిళ్లలో ఏదన్నా సందర్భంలోనో మనకు సత్కారం చేసి ఉంటారు. స్పందించి, అణువణువు స్పందించి ఎంత భక్తిపూర్వకంగా వాళ్ళు మరి నన్ను వదలకుండా మరి బంధించి ప్రేమ అనురాగం చూపిస్తూ చూడండి, వాళ్ళ తల్లిదండ్రులకో వాళ్ళ ఇంటి పెద్దలకో ఎవరికో వాళ్ళ ఆఫీసర్లకో వాళ్ళ అధికారులకో చేసిన సత్కారంలాగా మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున హస్తము పెట్టి స్పృశించలేకపోయినా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ కూడా నా హస్తస్పర్శతో శుభాకాంక్షలు ఆశీస్సులు తెలుపుతున్నాను. చిత్త విశ్రాంతి మీ సతీసుతులగూడి. మానసిక ప్రశాంతత లేకపోతే ఎంత డబ్బున్నా వ్యర్థము, ఎన్ని పదవులున్నా వ్యర్థం. మీ అందరికీ కూడా మానసిక ప్రశాంతత భగవంతుడు ప్రసాదించాలి. చిత్త విశ్రాంతి మీ సతీసుతుల గూడి, మీ యొక్క భార్యా పిల్లలతో కూడి మనశ్శాంతిగా ఉండాలి. చిత్త విశ్రాంతి మీ సతీసుతుల కూడి హాయి నుండుము శిష్యులార తీయగాను. మీరంతా కూడా హాయిగా ఉండాలి, సుఖంగా ఉండాలి. హాయి నుండుము శిష్య తీయగాను మరువకయ్యరో మదిలోన మనదు చెలిమి. Don't forget me. మరువకయ్యరో మదిలోన మనదు చెలిమి, సకల శుభమస్తు మీకు ఐశ్వర్యమస్తు. మీ అందరికీ కూడా ఆయుస్సు, ఆరోగ్యము, ఐశ్వర్యము, సుఖశాంతులు, మనశ్శాంతి లభించాలని మనఃపూర్వకంగా ప్రతి ఒక్కరిని, ఈ ప్రాంగణంలో ఉండేటువంటి ప్రతి ఒక్కరిని కూడా నేను మనస్ఫూర్తిగా నా హస్తస్పర్శతో మిమ్మల్ని స్పృశించి అక్షింతలు వేయకపోయినా కూడా నా హృదయంతో మీకు అక్షింతలు, శుభాకాంక్షలు, ఆశీర్వాదం అందజేస్తున్నాను. శుభం భూయాత్.
ఫోటో తీసుకుంటా సార్ మిమ్మల్ని. కానీ కానీ మీరు ఇట్లా లైన్గా ఉండకుండా ఇట్లా బ్యాక్ ఉంటే సార్, అట్లా బ్యాక్ ఇట్లా క్రాస్ ఒక్కసారి చూడండి, మన ఈపులో ఏమంటారు
శ్రీ సివి మోహన్ కుమార్ గారు హనుమంతరావు సార్ గారికి సన్మానం చేస్తున్నారు.
సార్? నిల్చోండి
అలాగే ఉన్నారు.
సార్, చూడండి, లైన్గా నిలబడతారు రైలు పెట్టే మరి ఆయన లాస్ట్ క్లైమాక్స్. సార్ మీరు ఒక సైకిల్ ఎవరికైనా చెప్పండి సార్.
వారిని బాగా కానీ
ఎట్ట కనిస్తాను సార్, మీ దీపు కనిపిస్తా అంటే కానీ కానీ అంటే అదే సార్ చెప్తే అర్థం చేసుకున్నారు సార్. సార్ పట్టుకోండి సార్, అట సార్ చాలా పట్టుకోండి. అట్లే ఉండండి సార్, మీ దగ్గర ఇవ్వండి సార్. సార్ గారు.
పొందుతున్నారు.
ఒకటి ఏం కాదు.
అటుగా ఫోటో కాలాతీతమైనది కాబట్టి త్వర త్వరగా కార్యక్రమాన్ని.